ఖమ్మం జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదుట వికలాంగులు, వృద్ధులు, వితంతువుల రాష్ట్ర సర్కార్ ఇస్తానన్న ఆరు వేల రూపాయల పెన్షన్ తక్షణమే అమలు చేయాలని వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ క్రమంలో వారికి సంఘీభావం తెలియజేస్తూ రాష్ట్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, వికలాంగులు, వికలాంగుల వితంతువులను పదకొండు నెలల నుండి మోసం చేస్తూ వస్తుందని వారు ధ్వజమెత్తారు.
సార్ అంటే రైతులకు రుణమాఫీ ఇచ్చే కాడ అటు మలిచినట్టున్నది అంటాడు. అప్పుడే అర్థమైపోయింది. అంటే మా నా వికలాంగుల డబ్బు, నా చేయూత పెన్షన్దారుల డబ్బు తీసుకెళ్ళి నువ్వు భూములు ఉన్న వాళ్ళు అప్పులు కడతావా? ఇదేనా పద్ధతి? ఈ విషయంలో మీ అన్నగా చెప్తున్నానే, ఖచ్చితంగా నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు తాడోపేట తెలుసుకోవడానికి హైదరాబాద్ రండి. మళ్ళా ఊరూరు కదలాలి, ఊరూరు కదలాలి, వాడ వాడ కదలాలి, మొత్తం అందరు కదలాలి. వికలాంగుల నా సమాజం ఎంఆర్పిఎస్ మీకు ఎట్లాగో తోడుంటుంది, గ్రామాల్లో ఎంఎస్పీ ఎట్లాగో మీకు తోడుంటుంది, మన సంఘాలన్నీ మీకు తోడుంటాయి. కానీ ఒక గ్రామంలో ఇరవై మంది వికలాంగులు ఉంటే వంద మంది చేయూత పెన్షన్దారులు ఉంటారు, వృద్ధులు, వితంతులు, ఇతరత్రకు సంబంధించిన వాళ్ళు. అంటే మీరు ఇరవై మంది రావడమే కాదు, ఆ వంద మంది వెంబడి పెట్టుకొని రావడానికి ప్రయత్నం చేయండి. ఇక రేపు అక్కడికి తాడోపేట తెలుసుకుందాం మళ్ళీ.